ఈ శద్దగుంట బోడుపల్లలో రిలిమె నోటిఫికేషన్ దాదాపు పది సంవత్సరాల క్రితం అయింది ఫైనల్ నోటిఫికేషన్ ఇంకా కాలేదు అయితే ఈ లోపల చాలా మనకి ఇల్లులన్నీ వచ్చేసాయి దీని పక్కన రోడ్డు వచ్చింది మొత్తం ఇదంతా వచ్చిన తర్వాత దీన్ని మళ్ళా ఏదో సం ఒక కంప్ ఏదో ఒక కంప్లైంట్ వచ్చిందని వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కొంత అవగాహన రాహిత్యంతో లేకపోతే మరి ఎట్లానో తెలియదు కానీ ఇంకొక ప్రపోజల్ ఏదో పంపించారమ్మ పంపించి ఈ పక్కన ఉన్నటువంటి ఇల్లులన్నింటిని కూడా ఎఫ్టీఎల్లో ఉన్నాయనేటటువంటిది ఒకటి పంపించి దాంట్లో మార్కింగ్లు ఇవ్వటం అనేది మొదలెట్టారు ఇది ఇంటి ఇంటికి మార్కింగ్లు ఇవ్వటం ఇది మా దృష్టికి కొంతమంది ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు వాళ్ళు వచ్చి మాకు కంప్లైంట్ చేశారు చేస్తే అసలు ఏమవుతుంది క్షేత్రధాలు ఎందుకంటే ప్రభుత్వం చాలా స్పష్టమైనటువంటి ఒక పాలసీ అనేది ఉన్నది ఎందుకంటే హైడ్రా వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు జులైలో వచ్చింది అంత ముందు ఉన్నటువంటి ఇల్లులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటిల్లో ఎఫ్టీఆర్లో ఉన్నా కానీ కూడా దాన్ని ఎటువంటి డిస్టర్బెన్స్ చేయరు ఈ మార్కింగ్లు ఇవ్వటాలు ఇవన్నీ ఏమవుతుంది అసలు ఏం జరుగుతుంది కింద క్షేత్రాలు తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం వచ్చినప్పుడు ఇక్కడ అర్థమైంది ఏంటంటే వీళ్ళు కొంత తోటి అంటే అవగాహన లేకపోవడం తోటి ఎఫ్టీఎల్ దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ దాంట్లో ఆల్రెడీ ముప్పై ఐదు ఏళ్ళ క్రితం కట్టుకున్న ఇల్లుల్ని కూడా వాళ్ళు మార్క్ చేస్తూ ఇది చేసేది చేసేటప్పుడు డెఫినెట్గా కొంత డౌట్ వచ్చింది మనకి మనకేంటే హైడ్రా పేరు చెప్పి వీళ్ళు కింద ఏమన్నా ఏమైనా వసూల్లోకి తెరలేపుతున్నారా ఇది అనేటటువంటి డౌట్ తోటే నేను ఇక్కడికి వచ్చింది రావడానికి వచ్చేసి దాన్ని చెక్ చేసినప్పుడు అది మార్కింగ్ ఇచ్చిందాన్ని చూసాము చూసిన తర్వాత అది ఎటువంటి పరిస్థితులు అట్లా మార్కింగ్లు చేయకూడదు చేయకూడదు అండ్ ఇల్లుల్ని చేయకూడదు అండ్ ఓవర్ ఎఫ్టీఎల్ అనేది పాత ప్రీవెన్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో చెరువుకి యువతలు ఉన్నదానికి దానికే లిమిట్ చేస్తారు డెఫినెట్లీ ఆల్రెడీ నివాస గృహాలన్నీ వచ్చేసి ఇప్పుడు మరి అది ఎక్కడ నల్లకొట్ట ఉన్నది నల్లకొట్ట మరి చెరువు అది మాసప్ ట్యాంక్ ఉన్నది మాసప్ ట్యాంక్ మరి చెరువు దాని ఇల్లులు వచ్చినాయి మరి అక్కడ మార్కింగ్ ఇచ్చి ఎఫ్టిఎల్ ఇచ్చి ఆ ఇల్లు అని చెప్తారు అట్లా చేయరు కదా సో అది మనం కామన్ సెన్స్తో వాడాలి మనం వాడి ఎక్కడైతే ఖాళీగా ఉన్నదో అది వరకే మనం చెరువునిగా మనం పరిగణిస్తుంటాం కానీ అంతేగాని ఆల్రెడీ నివాస గృహాలు అన్ని వచ్చింది మనం ఎఫ్టిఎల్ కింద తీసుకొచ్చేసి అక్కడ అనవసరమైన భయాందోళన తీసుకురావటాలనేది అది అభిమతం కాదు ప్రభుత్వ అభిమతం కాదు హైదరాభిమతం అంతకన్నా కాదు సో ఇది క్లారిటీ ఇవ్వడానికి